సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థి విభాగ నాయకులకు, యువజన విభాగ నాయకులకు నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టుకొని ఒక ముఖ్య కారణం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి దేశంలో ఒక రికార్డు ఉంది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినట్లు ఇంకో ఎవరు కూడా తేలే. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక రికార్డు ఉంది. ఒకటేసారి పది మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసిన రికార్డు కూడా దేశంలో ఏ నాయకుడికి కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, పులివెందుల మెడికల్ కాలేజ్ అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను అడ్మిషన్స్ ఓపెన్ చేయమని మన ఎం ఎం నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చెప్తే దానికి లేఖ రాసి వద్దు అనే అడ్మిషన్స్ ఆపిన దళిద్రమైన ఆలోచన ఎవరిదన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారిదే. ఏ దేశం మన దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న ఆలోచిస్తాడా అన్న, మన రాష్ట్రానికి ఉచిత విద్య, ఉచిత వైద్యం ఆ ప్రాంతంలో ప్రజలకు అందుతుందంటే ఎవరైనా అంగీకరిస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వద్దనే పరిస్థితి ఉంది. ముఖ్యంగా మా ఆదోని గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, మా కర్నూలు జిల్లాలో ఉన్న ఆదోని చుట్టుపక్కల నియోజకవర్గాలు అన్నీ కూడా కరువు ప్రాంతాలు. అక్కడ వ్యవసాయం తప్ప వేరే సోర్స్ ఏది కూడా లేదు అక్కడ ఉన్న ప్రజలకి. ఈరోజు అలాంటి ప్రాంతం నుండి విద్యార్థులు మెడికల్ చదువులు చదువుకోవాలన్నా, అక్కడ ఉన్న ఏదైనా వైద్య పరంగా వాళ్ళు చూపించుకోవాలన్నా కర్నూలు దాకా వంద కిలోమీటర్ల దూరం రావాలా. ఆ పరిస్థితి లేకుండా అక్కడ ఉన్న ప్రాంతాలకి అందరికీ సరౌండింగ్లో ఉండేటట్లు ఆదోని ప్రాంతంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఉండాలా, అదేవిధంగా అక్కడ హాస్పిటల్ కూడా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీనివల్ల కేవలం విద్యార్థులకు మాత్రమే నష్టం కాదు, పేద ప్రజలు వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏమన్నా బాగాలేక చూపించుకోవాలంటే వాళ్ళకు కూడా నష్టం కలిగించే పరిస్థితి ఈ రోజు ఉంది. ఈరోజు దీనికి ఈ కార్యక్రమంలో భాగంగా చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమం పెడుతున్నాం. ఆదోనికి మా విద్యార్థి విభాగం, యువజన విభాగం వెళ్ళి నిరసన తెలియజేస్తున్నాం. ఇది ఒక్కటి ప్రారంభమే. రాబోయే రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు మీ మీరు ఏదైతే ఈ పీపీపీ విధానం రద్దు చేసుకునేంత వరకు మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ మీరు రద్దు చేసుకునేంత వరకు మీకు నిద్ర కూడా పోనీయమని ఈ సందర్భంగా విద్యార్థి విభాగంగా, యువజన విభాగ పరంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.